ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. ఆ సాయినాథుడి దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. ఆ సాయిబాబా ఎప్పుడూ తన భక్తులను సరైన దారిలో నడిపిస్తారు. మనం ఆశించిన పనులు ఏవైనా దైవకృప లేకుండా పూర్తి కావు. ఇక్కడ బాబా చెప్పినది ఒక సమూహం కలిసి రావడం ద్వారా పని జరగబోతుందని. అంటే ఏకమై సహకారంతో ముందుకు వెళ్తే విజయం తప్పదు. ఒంటరిగా మనం ప్రయత్నించే పని కొన్నిసార్లు ఆలస్యం కావచ్చు, కానీ ఇతరుల సహకారం తోడైతే వేగంగా జరుగుతుంది. ఈ సందేశం ద్వారా బాబా మనకు సహకారం యొక్క శక్తి గురించి చెప్తున్నారు. మన పనుల్లో సమూహ బలం చాలా అవసరం. ఎప్పుడు సహాయం చేయడానికి ముందుకొచ్చే మనుషులు మన చుట్టూ ఉంటారు. వారిని గుర్తించి కృతజ్ఞతతో స్వీకరించాలి. సాయిబాబా చెప్పినట్టు కృప అనేది అతి శక్తివంతమైనది. ఆ కృప లభిస్తే ఎంత శక్తి కష్టమైన పని అయినా తేలికగా పూర్తవుతుంది. ఈ సందేశంలో ఉన్న మరో అర్థం దైవం ఎప్పుడూ మనతో ఉన్నారని. మనం చేసే పనులు ఒక మన శక్తితోనే కాదు, దైవ ఆశీర్వాదంతో జరుగుతాయి. కాబట్టి మనకు ఎదురయ్యే అడ్డంకులు తొలగిపోతాయి. కొత్త సమూహం, కొత్త పరిచయాలు, కొత్త సహకారం మన జీవితంలోకి రావచ్చు. ఈ సమూహం మన జీవితంలో మార్పు తెస్తుంది. సాయిబాబా నమ్మకంతో ప్రార్థిస్తే మార్గం సులభమవుతుంది. ప్రతి విజయానికి వెనుక దైవ చిత్తం ఉంటుందని గుర్తుంచుకోవాలి. ఈ సందేశం ద్వారా బాబా మనకు ధైర్యం ఇస్తున్నారు. నేను నీతో ఉన్నాను బిడ్డ అని ఆయన మన హృదయానికి తెలియజేస్తున్నారు. పని ఆలస్యమైనా ఆగిపోలేదు అని అర్థం. సరైన సమయం, సరైన వ్యక్తులు కలిసినప్పుడు ఫలితం వస్తుంది. మనం శ్రద్ధ, విశ్వాసం పెంచుకుంటూ ఉండాలి. సహనంతో వేచి చూస్తే ఆశించిన ఫలితం వస్తుంది. బాబా మనకు చేసే సూచన, కష్టపడుతూ విశ్వాసం పెట్టాలి. అప్పుడు సహజంగానే దారులు తేలిపోతాయి. సమూహ సహాయం అనేది కేవలం మనుషుల రూపంలో కాకుండా దైవకృప రూపంలో ఉంటుంది. కొన్నిసార్లు ఒక అనుకోని సమావేశం, పరిచయం లేదా చర్చ వల్ల పెద్ద పని పూర్తవుతుంది. ఈ సూచన మన జీవితానికి ఒక హెచ్చరిక, ఒక మార్గదర్శకం. మనలోని నమ్మకాన్ని పెంచుకోవాలి. బాబాను క్షణం కూడా మర్చిపోవద్దు. ఆయనను గుర్తు చేసుకుంటూ పనిచేస్తే విజయమే. విఫలమనే భావనే మనలో ఉండకూడదు. ఎందుకంటే బాబా మనకు అండగా ఉంటారు. సహాయం చేసే వ్యక్తులు అనుకోకుండా ముందుకు వస్తారు.
ఆ సహకారం వల్ల పెద్ద సమస్యలు సులువుగా పరిష్కారం అవుతాయి. దైవ అనుగ్రహం వలన అన్నీ సాధ్యమవుతాయి. చివరగా బాబా ఇచ్చే భరోసా, అన్ని లక్ష్యాలను నీవే సాధిస్తావు. కాబట్టి విశ్వాసంతో, సహనంతో ముందుకు సాగు. బాబా కృప ఎప్పుడు నీతోనే ఉంటుంది. ప్రతిదీ నేనే చెయ్యాలని ఆలోచించకుండా ఇతరుల సహాయం తీసుకునాల్సి వచ్చినప్పుడు తీసుకొని నువ్వు పని చేస్తే ఖచ్చితంగా ఆ పని విజయం సాధిస్తుంది. బాబాపై నమ్మకంతో ముందుకు సాగు బిడ్డ, అంత మంచి జరుగుతుంది. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.